మొండి డార్క్ సర్కిల్స్ కూడా వారం రోజుల్లో తగ్గిపోతాయి. నమస్కారం. యవ్వనస్తుల నుంచి మధ్య వయస్సు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఒక వరం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ప్రస్తుతం మీకున్న ఒక పెద్ద టెన్షన్ అనగా డార్క్ సర్కిల్స్ ను మాయం చేయబోతోంది. ఈ వీడియో పూర్తి అయ్యేలోపు మీ జీవితంలో డార్క్ సర్కిల్స్ పూర్తిగా మాయమైపోతాయి. దానికి మీరు చేయాల్సిందల్లా కేవలం వీడియోని చివరి వరకు చూడడం. ఇప్పటి వరకు మీరు డార్క్ సర్కిల్స్ని తగ్గించుకోవడానికి మార్కెట్లో దొరికే రకరకాల క్రీములను ఉపయోగించి ఉంటారు. కానీ దానివల్ల తాత్కాలిక ఉపశమనమే తప్ప శాశ్వతమైన ఫలితాన్ని పొంది ఉండరు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెమెడీస్తో మీరు ఖచ్చితంగా మార్పును గమనిస్తారు. అసలు డార్క్ సర్కిల్స్ ఎందుకు ఏర్పడతాయి? ముందు మీకు ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే ఖచ్చితంగా మీరు ఈ సమస్యను దూరంగా ఉంచగలుగుతారు. అందుకే మొదటిగా కారణాలు తెలుసుకుందాం. డార్క్ సర్కిల్స్ కు గల ప్రధాన కారణం సరైన నిద్ర లేకపోవడం. చాలా మందికి ఈ మధ్య సరిగ్గా నిద్ర ఉండడం లేదు. నిద్ర లేకపోవడానికి కారణం ఏదైనా ఉండవచ్చు, కానీ తగినంత నిద్ర లేకపోవడం వల్ల మీ కళ్ళ కింద చర్మం పాలిపోయినట్లుగా కనిపించి డార్క్ సర్కిల్స్ కు కారణమవుతుంది. తరువాతది హైపర్ పిగ్మెంటేషన్. సూర్యరశ్మికి ఎక్కువగా బహిర్గతం కావడం వల్ల మీ శరీరంలో మెలనిన్ ఎక్కువగా ఉత్పత్తి అవ్వడానికి ప్రేరేపిస్తుంది. మెలనిన్ అధికంగా ఉత్పత్తి అవడం వల్ల మీ కళ్ళ కింద నల్లటి వలయాలు ఏర్పడతాయి. డార్క్ సర్కిల్స్ ఏర్పడటానికి మరొక కారణం డీహైడ్రేషన్. మన శరీరానికి తగినంత నీరు అవసరమని మనందరికీ తెలిసిందే. అయినా కూడా మనం నిర్లక్ష్యం చేసి పెద్దగా పట్టించుకోం. దానివల్ల అనేక పర్యవసానాలు ఎదుర్కొంటూ ఉంటాం. అందులో ఇది కూడా ఒకటి. మీరు కనుక తగినంత నీటిని తాగకపోతే మీ కళ్ళ కింద చర్మం నిస్తేజంగా కనిపించడం ప్రారంభమవుతుంది. ఇక తర్వాతి కారణం జీవనశైలి కారకాలు, అంటే ఒత్తిడి, మద్యపానం మరియు ధూమపానం వంటి ఇతర కారకాలు మీ కళ్ళ కింద నల్లటి వలయాలకు కారణమవుతాయి. అందుకే వీలైనంత త్వరగా మద్యపానం, ధూమపానం వంటి అలవాట్లను మానుకోండి. ఇక ఒత్తిడి అంటారా, ఇది మన జీవితంలో ఒక భాగంగా మారినప్పటికీ చాలా ప్రమాదకరం. అందుకే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఒత్తిడిని దూరం చేసుకోండి. ఒత్తిడిని తేలికగా దూరం చేసుకోవడానికి మా ఛానల్లో ఇదివరకే ఒక వీడియోని అప్లోడ్ చేశాం. కావాలంటే మీరు దాన్ని లింక్ ను డిస్క్రిప్షన్ లో పొందవచ్చు. డార్క్ సర్కిల్స్ కు గల చివరి కారణం డెర్మటైటిస్, అంటే తామర మరియు కాంటాక్ట్ డెర్మటైటిస్ వంటి సమస్యలు మీ కళ్ళ కింద రక్తనాళాలు బహిర్గతం అవడానికి కారణమవుతాయి. ఇప్పటి వరకు ఈ కారణాల వల్ల మీకు డార్క్ సర్కిల్స్ వచ్చి ఉండొచ్చు, కానీ ఇప్పుడు వాటిని పోగొట్టుకునే బాధ్యత మాత్రం మీదే. వాటిని ఎలా దూరం చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. డార్క్ సర్కిల్స్ ను మాయం చేయడానికి ఎరేజర్లా పనిచేసే మొట్టమొదటి పదార్థం కుంకుమ పువ్వుకి ఆయుర్వేదంలో చాలా గొప్ప ప్రాధాన్యత ఇవ్వబడింది. ఎందుకంటే ఆయుర్వేదంలో దీన్ని చర్మ సమస్యలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కళ్ళ కింద ఉండే నలుపు రంగును తగ్గించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా ఇది వృద్ధాప్యం వల్ల ఏర్పడే ఫైన్ లైన్స్ ను కూడా నయం చేస్తుంది. ఈ అద్భుతమైన మూలికతో మీ డార్క్ సర్కిల్స్ ను దూరం చేసుకోవడానికి ఒక చెంచా నిండా పచ్చి పాలు తీసుకోండి. అందులో చిటికెడు కుంకుమ పువ్వును వేసి కాసేపు నాననివ్వండి. ఇప్పుడు మీకు కావాల్సిన మిశ్రమం తయారైనట్లే. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మీ వేళ్ల సహాయంతో కళ్ళ కింద అప్లై చేయండి. అప్లై చేసి రాత్రంతా అలాగే ఉంచి మరుసటి రోజు కడిగేయండి. ఇలా కొన్ని వారాల పాటు చేయడం వల్ల మీ డార్క్ సర్కిల్స్ను ఖచ్చితంగా మాయం చేయవచ్చు. డార్క్ సర్కిల్స్ను మాయం చేయడానికి అద్భుతంగా పనిచేసే రెండవ పదార్థం ఆమ్ల లేదా ఉసిరి. ఉసిరి లేదా ఆమ్ల అనేది సహజమైన యాంటీ ఆక్సిడెంట్ యొక్క మూలం. ఇది చర్మం యొక్క కాంతిని మెరుగుపరచడమే కాకుండా చర్మాన్ని పునరుజ్జీవింపచేస్తుంది. ఎందుకంటే దీంట్లో ఉండే విటమిన్ సి చర్మ కణాలను పునరుత్పత్తి చేయడంలో మరియు నల్లటి వలయాలను తొలగించడంలో సహాయపడతాయి. అందుకే ఒక టీ స్పూన్ ఉసిరి పొడిని తీసుకొని అందులో కాస్తంత తేనెను కలపండి. వీటిని బాగా కలిపి ఒక మిశ్రమంలాగా తయారు చేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఒక 10-15 నిమిషాల పాటు ఉంచి కడిగేయండి. ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల మీరు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని చూస్తారు. డార్క్ సర్కిల్స్ ను మీ జీవితంలోంచి తొలగించే మూడవ పదార్థం కాఫీ పౌడర్. కాఫీ పౌడర్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. అందువల్ల దీన్ని కళ్ళ కింద వాపు మరియు డార్క్ సర్కిల్స్ వంటి సమస్యలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. అంతేకాకుండా కాఫీ పౌడర్లో కెఫిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది సహజంగా టోనర్ లాగా పనిచేస్తుంది. దీంతో పాటు రక్త ప్రసరణను మెరుగుపరిచి నల్లటి వలయాలను కూడా తగ్గిస్తుంది. ఒక టేబుల్ స్పూన్ ఆర్గానిక్ కాఫీ పౌడర్ని తీసుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ తేనెను వేసి పేస్ట్ లాగా కలుపుకోండి. తేనె చర్మానికి సహజమైన మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. అలాగే ఇది నల్లటి వలయాలను తగ్గించడానికి కెఫెన్ను గ్రహించడంలో కూడా సహాయపడుతుంది. ఈ మిశ్రమాన్ని మీ కళ్ళ చుట్టూ ముఖ్యంగా డార్క్ సర్కిల్స్ పై అప్లై చేయండి. అప్లై చేశాక రాత్రంతా లేదా ఒక 30 నిమిషాల పాటు ఉంచి కడిగేయండి. చాలా మంది అమ్మాయిలు డార్క్ సర్కిల్స్ కనపడకుండా కన్సీలర్లను వాడుతూ ఉంటారు. కానీ ఈ రెమెడీస్ వాడిన తర్వాత మీకు కన్సీలర్ యొక్క అవసరమే ఉండదు. పైగా మీకు ఖరీదైన కన్సీలర్ను కొనడానికి ఖర్చు పెట్టే డబ్బు కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా డార్క్ సర్కిల్స్ ను సులభంగా దూరం చేయడానికి మరికొన్ని రెమెడీస్ కూడా ఉన్నాయి. అవి కూడా తెలుసుకోవాలంటే వీడియోని మిస్ చేయకుండా చూడండి. డార్క్ సర్కిల్స్ ను మీ జీవితం నుంచి తొలగించే నాలుగవ పదార్థం నిమ్మరసం. నిమ్మకాయలో బ్లీచింగ్ గుణాలతో పాటు విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది మీ చర్మాన్ని సహజంగా కాంతివంతంగా కనిపించేలా చేస్తుంది. ఇవే కాకుండా మీ కళ్ళ కింద నల్లటి వలయాలను దూరం చేస్తుంది. ఒక టీ స్పూన్ నిమ్మరసాన్ని తీసుకోండి. ఇప్పుడు అందులో కొద్దిగా టమాటా రసాన్ని వేసి బాగా కలపండి. ఈ మిశ్రమంలో కాటన్ ప్యాడ్స్ అద్ది కళ్ళ కింద పెట్టుకోండి. ఆరిన తర్వాత మళ్ళీ ఒకసారి అప్లై చేసి 10-15 నిమిషాలు అయ్యాక కడిగేయండి. ఇలా ప్రతిరోజు అప్లై చేయండి. ఆ తర్వాత మీ కళ్ళ కింద ఉన్న పిగ్మెంటేషన్ మాయమవడం మీరే చూస్తారు. ఒక వారం రోజులు ఇలా అప్లై చేసిన తర్వాత మీరు గమనించిన తేడాని కామెంట్ చేసి చెప్పండి. డార్క్ సర్కిల్స్ ని మీ జీవితంలోంచి తొలగించే ఐదవ పదార్థం రోజ్ వాటర్. సాధారణంగా కంటి కింద చర్మం యొక్క పలుచని పొర నల్లబడటం వల్ల డార్క్ సర్కిల్స్ కనిపిస్తాయి. రోజ్ వాటర్ మీ కళ్ళ కింద ఉన్న స్కిన్ టోన్ ని కాంతివంతం చేయడం కాకుండా ప్రకాశవంతమైన భావాన్ని కలుగజేస్తుంది. మరియు రోజ్ వాటర్ యొక్క రిఫ్రెషింగ్ సువాసన మీ ఇంద్రియాలకు విశ్రాంతిని కలుగజేస్తుంది. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఒక కాటన్ బాల్ ని తీసుకొని రోజ్ వాటర్ లో కొంచెం సేపు ఉంచండి. ఆ తర్వాత ఆ కాటన్ బాల్ 10 నిమిషాల పాటు కళ్లపై ఉంచండి. ఇలా కనీసం వారానికి 2 సార్లు కళ్లపై అప్లై చేయండి. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కేవలం స్వచ్ఛమైన మరియు సహజమైన రోజ్ వాటర్ మాత్రమే ఉపయోగించేలా చూసుకోండి. డార్క్ సర్కిల్స్ ను దూరం చేయడానికి వీటన్నిటిని అనుసరించాల్సిన అవసరం లేదు. ఈ 5ంటిలో మీకు నచ్చిన ఏదైనా ఒకదాన్ని అనుసరించండి. కాకపోతే స్థిరంగా వాడటం మాత్రం గుర్తుంచుకోండి. డార్క్ సర్కిల్స్ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అందులో మీకు తెలిసిన వారు కూడా ఉండొచ్చు. ఈ వీడియోని షేర్ చేసి వారికి హెల్ప్ చేయండి. ఇక చివరిగా ఇవే కాకుండా ఆయుర్వేదంలో డార్క్ సర్కిల్స్ ను దూరం చేయడానికి ఇతర రకాల ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు కూడా అలాంటి ట్రీట్మెంట్స్ తీసుకొని డార్క్ సర్కిల్స్ ని శాశ్వతంగా దూరం చేసుకోవాలి అంటే వర్ధన ఆయుర్వేదాన్ని సంప్రదించండి. ఎందుకంటే గత 25 ఏళ్లుగా అన్ని రకాల వ్యాధులను 7 లక్షల మందికి ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సతో మెరుగైన ఫలితాలను అందించిన ఘనత Vardhan Ayurveda సొంతం. ఇటువంటి ఉత్తమమైన హాస్పిటల్ మన 2 రాష్ట్రాల్లో ఉండగా మీరెందుకు ఇంకా చర్మ సమస్యలతో బాధపడాలి? అందుకే ఆలస్యం చేయకుండా మీరు కూడా వచ్చి మీ చర్మ సమస్యలను దూరం చేసుకొని మీ అందమైన చర్మాన్ని తిరిగి పొందండి. ఇలాంటి మరింత ఆయుర్వేద జ్ఞానాన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.